శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక కామరాజు గేదెలు భీమరాజు పాదులు. రాసినవారు పాలంకి వెంకటరామచంద్రమూర్తి, మద్రాసు. కాతేరు గ్రామంలో కామరాజు అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. చిన్నప్పుడే తండ్రి పోయినందువల్ల చదువు సంధ్యలు ఏమీ అబ్బలేదు. వాడి తల్లి గౌరమ్మ "చదువుకోరా నాయనా, చదువుకుంటే నీకు మంచి ఉద్యోగం వస్తుందిరా" అని బతిమాలేది. ఉద్యోగమా అమ్మా? ఏం ఉద్యోగం వస్తుందే అని అడిగాడు కామరాజు. కామరాజు అలా అడిగేటప్పటికీ ఐతంపూడి గ్రామంలో ఆవిడ అన్న అయిన హనుమాన్లు చేస్తూ ఉన్న ఉద్యోగం జ్ఞాపకం వచ్చింది ఆవిడకు. ఆ ఉద్యోగం పేరేమిటో ఆవిడకు తెలియదు గాని అదేదో చాలా గొప్ప ఉద్యోగమని ఆవిడ అనుకుంది. ఏమంటే, హనుమాన్లు గారింటికి ఆయన ఉద్యోగం ధర్మమా అంటూ కాయగూరలు, కందులు, పెసలు, మినువులు, ఇంకా ఏవేవో సరుకులు ఊరికనే వచ్చి పడుతూ ఉండేవి. చుట్టుపక్క రైతులంతా బళ్ల మీద గడ్డిబొద్దులు తెచ్చి పడేసేవారు. అంత గడ్డి ఊరికే వచ్చి పడుతోంది గనకనే ఆయన ఐదు పాడిగేదలను కొన్నాడు. అవన్నీ జ్ఞాపకం వచ్చి గౌరమ్మ కొడుకుతో, హనుమాన్లు మావయ్య చేసే ఐతంపూడి ఉద్యోగం లాంటి ఉద్యోగం నీకు కూడా వస్తుందిరా నాయన. మావయ్య ఐదు గౌడుగేదెల్ని కొన్నాడు. వాళ్ళింట్లో రోజు మూడు పూట్ల గడ్డ పెరుగు వేసుకుని జుర్రుతారు తెలుసా? నువ్వు కూడా మావయ్యకు మళ్ళీ చదువుకుని అలాంటి ఉద్యోగం చేస్తివా, అతనికి మళ్ళీనే ఐదు గేదెలను కొనుక్కుని మేపుకోవచ్చు. రోజు కమ్మటి గడ్డ పెరుగు వేసుకుని జుర్రవచ్చు అంది. గడ్డ పెరుగు అనడంతోటే కామరాజుకి నోరూరింది. అట్లయితే నేను తప్పకుండా చదువుకుని ఐతంపూడి ఉద్యోగం చేస్తానే అమ్మా, ఐదు గేదెలను కొంటానే అంటూ వాడు ఆ రోజు నుంచి బళ్ళోకి వెళ్ళడం మొదలుపెట్టాడు. బళ్ళోకి వెళ్ళేవాడు గాని వాడి ధ్యాస మాత్రం మాస్టర్ చెప్పే పాఠం మీద ఉండక ఐతంపూడి ఉద్యోగం అయ్యాక తాను కొనబోయే గౌడగేదెలు గడ్డ పెరుగు మీదనే ఉండేది. ధ్యానం మరోచోట ఉండడం చేత ఎన్నేళ్లు బళ్ళోకి వెళ్ళినా కామరాజుకి చదువు రాలేదు. ఐతంపూడి ఉద్యోగం చేసేటంత చదువు కాదు కదా, చేవ్రాలు చేసేపాటి చదువైనా అబ్బలేదు. తన కొడుకు ఇలా బడుద్దాయి అయిపోతుంటే గౌరమ్మ విచారించి వీణ్ణి దారికి తీసుకురావడం ఎలాగా అని శతవిధాలు ఆలోచించింది. వీడికి పెళ్లి చేసేస్తే సరి, అప్పుడు భార్యను పోషించవలసిన బాధ్యత నెత్తిమీద పడి సంపాదించుకోవాలన్న యావ ఒక్క మాటగా వచ్చి పడుతుంది అని అనిపించింది ఆవిడికి. ఆ ఆలోచన తట్టడంతోటే గౌరమ్మ గారు నిద్రాహారాలు మానేసి పెళ్లి సంబంధాలు వెతకడం ప్రారంభించింది. తిరిగి తిరిగి ఆఖరికి తామరాడ కరణం గారి కూతురు అమ్మన్న అనే పిల్లను నిశ్చయం చేసుకుని చక్కా వచ్చింది. కామరాజుకి మరెవరూ పిల్లనివ్వనప్పుడు అమ్మన్న తండ్రి మాత్రం ఎందుకు ఇచ్చాడు అని మీరు అడగవచ్చు. అమ్మన్న ఉత్తి వెరిమాలోకం, దానికి ఎక్కడా పెళ్లి సంబంధాలు రాకనే కరణం గారు కామరాజు సంబంధం వచ్చి రావటంతోటే పెళ్లి నిశ్చయం చేసేశాడు. నిశ్చయమైన వారానికే ముహూర్తం పెట్టించి పెళ్లి కూడా చేశాడు. పెళ్ళాం కాపురానికి వస్తే కొడుక్కి బాధ్యత తెలిసొచ్చి సంపాదన మొదలెడతాడు కదా అని గౌరమ్మ కామరాజుకి పెళ్లి చేస్తే కామరాజు సంపాదన లేదు సరిగదా, పెళ్ళై ఒక ఇంటివాణ్ణి అయ్యాను గనక నేను గొప్పవాణ్ణి అనుకుని ఇంట్లో కర్రపెత్తడం మొదలుపెట్టాడు. తల్లి మీద సాము చేయడం ఉండనే ఉన్నది. ఇప్పుడు కొత్తగా పెళ్ళాం మీద కూడా అధికారం చెలాయించడం మొదలుపెట్టాడు. మొగుడు కేకలు వేస్తున్నప్పుడు తెలివైన పెళ్ళాం అయితే మాటకు మాట సమాధానం చెప్పకుండా ఊరుకుంటుంది. కానీ అమ్మన్న కుండబద్దలు కొట్టినట్లు తనకు తోచిందేదో నిర్మోహమాటంగా చెప్పేసేది. హత్తేరి, నాకే బదులు చెబుతావా అంటూ ఆ మూర్ఖశిఖామణి ఆమెను సిగపట్టుకుని బాదుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఐతంపూడి నుంచి గౌరమ్మ గారింటికి ఒక శుభలేఖ వచ్చింది. హనుమాన్లు గారు రాసిన శుభలేఖ అది. ఆయన కొడుకు వీరభద్రుడికి పెళ్ళట. చెల్లెలు విని సంతోషిస్తుందని హనుమాన్లు గారు ఆ పసుపుబొట్ల కార్డులో కట్నం కానుకల వివరాలు కూడా రాశాడు. వీరభద్రుడికి రెండు వేల రూపాయల కట్నం అంట. కట్నం సంగతి తెలిసి గౌరమ్మ గారు సంతోషించింది. గాని క్రమంగా ఆ సంతోషమంతా అసూయగా మారింది. కామరాజును చూసావిడ, ఎందుకు వాజమ్మవు, ఒక్క దమ్మిడి అయినా కట్నం సంపాదించలేకపోయావు కదా నువ్వు, ఎలా సంపాదిస్తావు? చదువు ఉంటేగా. వీరభద్రుడంటే చదువు సంధ్య ఉన్నవాడు. వాళ్ళ నాన్నకు మళ్ళీనే వాడు కూడా పెద్ద ఉద్యోగం చేస్తాడు. కట్నం ఇచ్చారంటే అభ్రమే ఉంది అని తన బాధ వెళ్ళబోసుకుంది. కామరాజుకు అలాంటి అసూయ బాధ లేదు గాని ఆ శుభలేఖతో ఒక్క మాటు ఐతంపూడి ఉద్యోగం, ఐదు గేదెల పాడి, కమ్మటి గడ్డ పెరుగు జ్ఞాపకానికి వచ్చాయి. ఆ ఉద్యోగం ఎలాగైనా సంపాదించి గేదెల్ని కొని పెరుగు జురుకోవాలన్న కోరిక మళ్ళీ ఒక్క మాట కలిగింది అతనికి. అదే సమయానికి ఎండబెడదామని అమ్మన్న పట్టుకు పెడుతూ ఉన్న పెద్ద ఊరగాయ బాణ అతని కంటపడింది. తను గేదెల్ని కొంటే ఆ పాలన్నీ కాచడానికి ఆ మాత్రం కుండైనా ఉండాలి అనిపించింది కామరాజుకి. దానికి సరిపడ్డ పెద్ద దాలి వేసి అంత కుండతోటి తన భార్య పాలుగాస్తుంది అనుకున్నాడు అతను. వెంటనే మరొక్క ఆలోచన వచ్చింది అతనికి. ఐదు గేదెల పాడి తన పెళ్ళాం చేతుల మీద కదా నడుస్తుంది. తన భార్యకు పుట్టింటి వాళ్ళంటే తగని అభిమానం, మక్కువ కదా. అంచేత అది వెన్నంతా కూడబెట్టి నెయ్యిగాచి ఆ నెయ్యంతా తామరడ పంపించేది కదా. ఇది అతనికి పట్టుకున్న బాధ. ఆ సంగతేంటో ఇప్పుడే తేల్చుకోవాలని తోచి కామరాజు అమ్మన్నని నిలుచున్న పళ్ళాన్న రమ్మన్నాడు. ఆ అమ్మాయి వచ్చి ఎందుకు అని అడిగింది. నాకు ఐతంపూడి ఉద్యోగం అయితే గీతే, నువ్వు ఐదు గేదెల పాడి చేస్తే గీస్తే మా వాళ్ళకి పోస్తావా మీ వాళ్ళకి పోస్తావా అని అడిగాడు కామరాజు. మీ వాళ్ళకి ఎందుకు పోస్తాను, మా వాళ్ళకే పోస్తాను అన్నది అమ్మన్న. ఆ మాట వినేటప్పటికి కామరాజుకి ఒళ్ళు మండిపోయింది. ఉబ్బెత్తుగా లేచి వెళ్ళి, మీ వాళ్ళకే పోస్తావేం, మీ వాళ్ళకే పోస్తావా అని పళ్ళు కొరుకుతూ అమ్మన్నను తెగ బాదడం మొదలుపెట్టాడు. అమ్మన్న చేతిలో ఉన్న ఊరగాయ కుండ కిందబడి బడీల్మని ముక్క ముక్కలైపోయి ఊరగాయ అంతా నేలపాలైపోయింది. అదే సమయానికి వాళ్ళ వీధి తలుపు కూడా భళ్ళుమని చప్పుడే తెరుచుకుని చెయ్యెత్తు మనిషి ఒకడు లోపలికి ప్రవేశించి పెళ్ళాన్ని బాతున్న కామరాజు జుట్టు పట్టుకుని కింద పడేసి గొడ్డును మోదినట్టు మోదడం మొదలుపెట్టాడు. ఆ దెబ్బలతో కామరాజు చచ్చిపోయాను రోయ్ అని గోల చేయసాగాడు. ఆ గలాబా విని లోపల నుంచి గౌరమ్మగారు, పక్కింటి నుంచి పేరమ్మగారు, వీధిలోంచి వీరమ్మగారు పరిగెత్తుకొచ్చి కామరాజుకి ఆ వచ్చిన భీమరాజు చేతుల్లో తప్పించారు. ఆ వచ్చిన భీమరాజు మరెవరో కాదు, అమ్మన్న అన్నగారే. చెల్లెల్ని పండక్కి పుట్టింటికి తీసుకువెళదామని తామరాడ నుంచి వచ్చిన కామరాజు బావమరిది. అక్కడ మూగిన అమ్మలక్కలంతా సంగతేంటో తెలియక విస్తుపోయి చూస్తూ ఉంటే గౌరమ్మే ఆఖరికి భీమరాజుని అడిగింది. ఏం భీమరాజు, కామరాజును అలా బాధేశావు అని. వీడు మా చెల్లెల్ని ఎందుకు బాదుతున్నాడో కనుక్కోండి ముందు అన్నాడు భీమరాజు. ఏమిరా నాయనా, ఏమొచ్చిందిరా అన్నది తల్లి. ఇంతకంటే ఏం రావాలే అమ్మా, గేదెలపాడి అంతా తన వాళ్ళకే గాని మన వాళ్ళకి పోయేదుట. అలా అన్నదాన్ని కొట్టాలా చీల్చేయాలా అన్నాడు కామరాజు పళ్ళు కొరుకుతూ. ఆ మాట విన్న పేరమ్మగారు, గేదెల పాడి అంటావేమిట్రా కామరాజు, మనకు గేదెలెక్కడివి అని అడిగింది. ఎక్కడివేంటమ్మా, కొంటాను అన్నాడు కామరాజు తడుముకోకుండా. ఎలా కొంటావు, కొని ఎలా భరిస్తావు అని అడిగింది పేరమ్మ. ఎలాగేమిటి, ఐతంపూడి ఉద్యోగం వస్తే కావాల్సినంత డబ్బు, కావాల్సినంత గడ్డి, ఆ డబ్బుతో గేదెలను కొని ఆ గడ్డితో మేపుకుంటాం అన్నాడు కామరాజు. ఏడిసినట్లే ఉంది నీ తెలివి అంటూ పేరమ్మగారు బుగ్గను వేలేసుకుంది. తల్లి ప్రాణం గనక గౌరమ్మగారు ఉక్రోషం వచ్చి, తెలివి తక్కువ వాజమ్మ గనకనే బావమరిది చేత చావు దెబ్బలు తిన్నాడు. మొగుళ్ళు పెళ్ళాన్ని కొట్టడం ఉంది గాని బావమరుదులు వచ్చి బావల్ని కొట్టడం ఎక్కడైనా ఉందా అంది. అప్పుడు భీమరాజు నవ్వుతూ, ఏమమ్మోయ్ గౌరమ్మత్త, నేను మా బావని కొట్టింది మా చెల్లెల్ని అతడు కొట్టాడని కాదు, మా బచ్చలిపాదులు ధ్వంసం అయిపోయాయన్న కోపం కొద్దీ కొట్టాను అన్నాడు. మీ బచ్చలిపాదులా? మీ పాదులు ధ్వంసం అయిపోతే మావాణ్ణి కొట్టడం ఎందుకు? ఇంతకు మీ ఇంట బచ్చలిపాదులు ఎక్కడున్నాయి అని నిలదీసి అడిగింది గౌరమ్మ. మా ఇంట్లో కాదు కదా, మా ఊళ్ళోనే లేవు బచ్చలిపాదులు. ఈ నేల మీద బచ్చలు ఎదగనే ఎదగవే. ఆ గ్రామం నుంచి ఈ ఊరికి మకాం ఎత్తేస్తున్నాను. నేను ఇక్కడ కాపురం పెట్టి దొడ్డంతా పందిళ్ళు వేసి నాకెంతో ఇష్టమైన పెరుగు బచ్చలి పాకిస్తాను. ఆ పెట్టబోయే బచ్చలి పాదులకి నీ కొడుకు కొనబోయే గేదెలు వచ్చి మేసిపోతాయనే ఉద్దేశంతో నేను వాణ్ణి కొట్టాను అన్నాడు భీమరాజు యుక్తిగా. భీమరాజు మాట విని అందరూ పకాపకా నవ్వడం మొదలుపెట్టారు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.